Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ ముప్పై ఒకటో భాగాన్ని వినేద్దాం. రామ్ ఉండగా తనకేం భయం అని అనుకుని, సరే వెళ్దాం, నేను ఎప్పుడూ ఇలాంటివి చూడలేదు కదా, పొరపాటున సింహం వచ్చినా దాన్ని భయపెట్టేద్దాం అని అంటుంది. దాత్రిని కింద నుండి పై వరకు ఒక చూపు చూసి, భయపెట్టేస్తావు నువ్వు, సరే పద అని వాళ్ళు వెళ్లాల్సిన ప్లేస్కి వెళ్తూ ఉంటారు. నందు ప్రశాంత్ లంచ్ కూడా కంప్లీట్ చేసి, ఇంకా ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం, ఏంటో ఎప్పుడు ఎన్ని ప్లేసెస్కి వెళ్ళినా ఇంకా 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 ఏవేవో బ్యాలెన్స్ ఉన్నట్టే అనిపిస్తుంది, ఏదైనా మంచి ప్లేస్కి వెళ్దాం ప్రశాంత్ అని అంటుంది నందు. మనం ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్ తిరిగేశాం నందు, నువ్వే చెప్పు ఎక్కడికి వెళ్దాం అని ఆలోచించి, అవును నిజమే, అన్ని ప్లేసెస్కి చాలాసార్లు తిరిగేశాం కదా, ఇంకా ఎక్కడికి వెళ్తాం, ఒక పని చేద్దాం, మా ఇంటికి వెళ్దాం అని అంటుంది. మీ ఇంటికా? ఎందుకు నందు, బావకి తెలిస్తే మళ్ళీ కోపడతారు. అన్నయ్యని అడిగే వెళ్దాంలే ప్రశాంత్. అయినా ఇప్పుడు కరెక్ట్ కాదు నందు, నేను బావ పెళ్లిలోనే కలుస్తాను, ఇప్పుడు నీకు కొత్త ప్లేస్ కావాలి అంతే కదా, నేను తీసుకెళ్తాను అని నందుకి నచ్చచెప్పి బైక్ మీద వేరే ప్లేస్కి తీసుకుని వెళ్తాడు. సుమారు పావు గంట నడక తర్వాత వాళ్ళు వెళ్ళవలసిన ప్లేస్ రావడంతో ఇక్కడే ఉండు అని పక్కకి వెళ్తున్న రామ్ని చూసి, అమ్మ బాబోయ్ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు నన్ను వదిలేసి, ఏ సింహమైనా వచ్చేస్తే అని టెన్షన్ పడుతుంది. ఇప్పుడే కదా భయపడతా అని చెప్పావు, అంతలోనే ఏమైపోయింది? ఏదో అనేశాను బావా, మీరు వదిలి వెళ్ళకండి ప్లీజ్, నాకు భయంగా ఉంది. దాత్రిని చూసి, నువ్వు ఎంత పిరికిదానివో నాకు తెలీదా, నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్ళను గాని అని అంటూ పెద్ద చెట్టు కింద టెంట్ వేస్తాడు. టైం మూడు గంటలు అవుతూ ఉండగా క్లైమేట్ పొద్దున కంటే ఇంకా కూల్గా అయిపోవడంతో చల్లని గాలి వీస్తూ ఉంటుంది. దాత్రి అలానే బిక్కుబిక్కుమంటూ చుట్టూ చూస్తూ ఉండగానే, పద టెంట్లోకి వెళ్దాం, ఇక్కడికి ఇంకొంచెం సేపట్లో నెమళ్ళు కుందేలు వచ్చి తిరుగుతూ ఉంటాయి చూద్దుగాని అని అంటాడు. నిజమా బావా, ఇప్పుడు కుందేలు వస్తాయా? అని తనే దాత్రిని ఎత్తుకొని టెంట్లోకి తీసుకుని వెళ్తాడు. దాత్రిని కిందికి వదిలి పక్కన కూర్చోబెట్టి తను కూడా పక్కన కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. దాత్రి కుందేల కోసం ఎదురు చూస్తూ ఒక పది నిమిషాలు అయిపోయిన తర్వాత, బావా ఏంటి ఇంకా రావడం లేదు, మళ్ళీ వర్షం వచ్చేస్తుందేమో, వాతావరణం అలానే ఉంది అని అంటుంది. వస్తాయి, ఎందుకు కంగారు, ఇంకా ఎంతసేపు, నాకు అవి ఈ టైంకే వస్తాయని చెప్పలేదే అని అంటున్న రామ్ని చిరుకోపంగా చూసి మళ్ళీ ముందుకు తిరిగి చూసేసరికి అప్పుడే అక్కడికి చెంగు చెంగుమంటూ గెంతుకుంటూ కుందేలు రావడం చూస్తుంది దాత్రి. దాత్రి సంతోషపడిపోబోతూ, బావా బావా చూడండి కుందేలు, అబ్బా ఎంత ముద్దుగా ఉందో అని టెంట్ బయటికి పరుగు తీస్తుంది దాత్రి. హేయ్ ఆగవే వస్తున్నాను అని రామ్ కూడా దాత్రి వెనకే వెళ్ళి నిలబడతాడు. దాత్రి అలా చూస్తూ ఉండగానే చాలా కుందేలు అక్కడికి రావడంతో చూడ్డానికి రెండు కళ్ళు చాలవు అన్నట్టు ఉన్న ఆ దృశ్యం చూసి కళ్ళు రెండు పెద్దవి చేసుకుని రామ్ వైపే నవ్వుతూ చూస్తుంది.
దాత్రి నవ్వులో జత కలిపి వెనక నుండి హత్తుకుని, చూడు ఎటు చూసినా నీలాని క్యూట్గా ఉన్న రాబిట్స్ని అని అంటాడు. దాత్రి నవ్వుతూ వాటిని చూస్తూ ఉండగానే ఒక బుజ్జి కుందేలు దాత్రి కుడికాలని ముట్టుకుంటూ క్యారెట్ కొరిగినట్టు కొరగడానికి చూసేలోపే రామ్ ఆ బుజ్జి కుందేలుని చూసి దాని రెండు చెవులను పట్టుకుని పైకి లేపి, ఏంటే నా మరదల్ని కొరుకుదామని, దాని మీద పూర్తి రైట్స్ నాకే ఉన్నాయి, దాన్ని కొరికినా గిచ్చినా నేనే చేయాలి అని అంటాడు. రామ్ మాటలకి అలానే చూస్తూ ఉన్న దాత్రిని చూసి, ఏంటే కరెక్టే కదా, నేను చూడకపోతే ఈ బుజ్జి ర్యాబిట్ నేను ముద్దు పెట్టుకున్నట్టు కొరికేసేది అని అంటాడు. దాత్రి నవ్వి, బావా నాకు ఇవ్వండి అని అంటుంది. దాత్రి చేతిలో పెట్టి వెనక నిలబడి కుందేల్ని ముద్దు చేస్తున్న దాత్రి ఫోటో తీసి తన మొబైల్లో దాచుకుని, ఇంక చాలే వదిలే అని అంటాడు. బావా మనం ఈ బుజ్జి కుందేల్ని ఇంటికి తీసుకుని వెళ్దామా? తప్పే, అలా చేయకూడదు. ఇప్పటికే అది చూడు వాళ్ళ అమ్మ కోసం చుట్టూ చూసేసుకుంటుంది, అక్కడ వాళ్ళ అమ్మ కూడా చూసుకుంటుంది, వదిలేసేయ్. అయితే వీళ్ళ అమ్మని కూడా తీసుకుని వెళ్ళిపోదాం. వద్దు అంటున్నాను కదా, ఇవి ఇలా ఫ్రీగా తిరుగుతూ ఉంటేనే బాగుంటుంది. దాత్రి కూడా కరెక్టే అనిపించి మరో ముద్దిచ్చి కుందేల్ని కిందికి వదిలేస్తుంది. రామ్ వైపు చూసి, వదిలేశాను చూడండి అని అంటున్న దాత్రిని చూసి అటు చూడు అని తల తిప్పి చూపిస్తాడు. ఆ బుజ్జి కుందేలు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి గెంతులు వేస్తూ ఉండడం చూసి దాత్రి నవ్వి, మన గురించి చెప్తుందేమో వాళ్ళ అమ్మకి అని నవ్వుతుంది. రామ్ నవ్వి కొన్ని ఫోటోలు తీసుకుంటూ ఉండగానే చిన్నగా చినుకులు పడడం మొదలవుతుంది. అయ్యో బావా వర్షం వచ్చేస్తుంది, మనం తడిచిపోతాం అని అంటూ ఉండగానే కొంచెం దూరంలో నెమళ్ళు కనిపించి, బావా నెమళ్ళు కూడా వస్తున్నాయి అని అంటుంది. వర్షం పడేలా ఉంది కదా, ఇప్పుడు ఇంకా వస్తాయి చూడు. రామ్ని అలానే చూసి కొంచెం ముందుకు వెళ్ళేసరికి పురి విప్పిన నెమల్ని చూడగానే షాక్ అయిపోతూ, బావా చూసారా, నేను ఇలా నెమలి పురి విప్పడం ఎప్పుడో వి సినిమాలో చూసా, మొదటిసారి ఇలా చూడడం భలే ఉంది కదా అని చిన్నపిల్లలాగా అరుస్తూ చెప్తుంది. అబ్బా అరవకే, అవి బెదిరిపోయి పారిపోతాయి. దాత్రి బుంగమూతి పెట్టుకుని అంత గట్టిగా అరిచానా అని అంటుంది. చిన్నగానే అరిచావలే కానీ నాకే పెద్దగా వినిపిస్తుంది. రామ్ని చూసి మూతి తిప్పి వాటిని చూస్తూ, అబ్బా ఎంత బాగుంది ఈ ప్రదేశం, చూడ్డానికి రెండు కళ్ళు చాడడం లేదు అని లోకాన్ని మర్చిపోయి అలానే చూస్తూ ఉంటుంది. దాత్రిని చూస్తూ అందమైన నెమల్ని కూడా ఫొటోస్ తీస్తూ ఉండగానే చిన్నగా మొదలైన చినుకులు పెద్ద వర్షంలాగా మారుతుంది. వర్షం వస్తున్నా కదలకుండా ఉన్న దాత్రిని చూసి మొబైల్ పాకెట్లో పెట్టుకుని దాత్రిని దగ్గరికి లాక్కుని, ఏయ్ చిన్నగా చినుకులు పడుతుంటే కంగారు పడ్డావు, ఇప్పుడు పెద్ద వర్షం వస్తున్నా కదలకుండా ఉన్నావేంటి, పదా టెంట్లోకి వెళ్దాం అని అంటాడు. బాగుంది బావా ఇక్కడ అంది. బాగుంటుంది, ఎందుకు బాగోదు, పద అని టెంట్లోకి లాక్కుని వెళ్ళిపోతాడు. ఇద్దరు వర్షంలో తరడం వల్ల బట్టలు ఒంటికి అతుక్కుపోయి రామ్కి గట్టి గట్టి పరీక్ష పెడుతుంది దాత్రి. తడిచిన బట్టల్లో ఉన్న దాత్రిని చూసి కష్టంగా కళ్ళు పక్కకు తిప్పుకుంటూ అనవసరంగా తీసుకొచ్చానా దీన్ని అని అనుకుని బయటికి చూస్తూ ఉంటాడు. దాత్రి తన బట్టలను చూసుకుని, అయ్యో బావా నా బట్టలు మొత్తం తడిచిపోయాయి, ఇప్పుడు ఎలా అని అంటుంది.
అవి ఆరిపోతాయిలే అని తన వైపు చూడకుండా సమాధానం చెప్తున్న రామ్ని చూసి ఈయనగారికి మళ్ళీ ఏమైంది అని అనుకుని రామ్ దగ్గరికి వస్తుంది. దాత్రి రావడం చూసి కూడా సైలెంట్గా ఉన్న రామ్ని చూసి బావా అని పిలుస్తుంది. ఏంటే అని అంటున్న రామ్ని చూసి దగ్గరికి జరిగి భుజం మీద తల పెట్టుకుని బయట అల్లరి చేస్తూ నాట్యం చేస్తున్న నెమల్ని చూస్తూ నవ్వుతూ ఉంటుంది. దాత్రిని చూసి దగ్గరికి లాక్కుని, నిన్ను ఇలా చూస్తూ నేను దూరంగా ఉండి నా ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటే నువ్వేంటే ఇంత దగ్గరగా వచ్చి టెంప్ట్ చేస్తున్నావు అని అంటాడు. దాత్రి నవ్వుతూ మెడ చుట్టూ చేతులు మాలలాగా వేసి, ఈరోజు నేను ఎప్పటికీ మర్చిపోలేను బావా, అంత బాగా నేను ఎంజాయ్ చేశాను. మొదటి ప్లే మొదటి ప్లేసే బాగుంది అనుకుంటే ఇది ఇంకా అద్భుతంగా ఉంది, చాలా చాలా thanks బావా అని గట్టిగా పట్టేసుకుని గుండెల్లో మొహం దాచుకుంది. దాత్రిని గట్టిగా చుట్టేస్తూ భుజం మీద ముద్దిచ్చి కౌగిల్లో బంధిస్తాడు. ఇద్దరూ కాసేపు అలానే ఉండగానే దాత్రి దూరం జరుగుతూ బావా అని అంటుంది. నాకు వర్షంలో తడవాలనుంది, నువ్వు వర్షంలో తడిచి నన్ను ఇంకా టెంప్ట్ చేయాలని చూస్తున్నావా అన్నాడు. దాత్రి నవ్వి ప్లీజ్ బావా అని అనడంతో వెళ్ళు, కానీ ఎక్కువసేపు తడవకు, జస్ట్ ఫైవ్ మినిట్స్ అంతే, ఓకేనా అంటాడు. సరే అని వర్షంలోకి పరిగెత్తి ఇష్టంగా చేతులు చాచి గిరిగిరా తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. దాత్రి ఆనందం చూసి నవ్వుకుని అలానే చూస్తూ మెల్లగా దాత్రి వైపు అడుగులు వేస్తాడు రామ్. రామ్ రావడం చూసి, బావా మీరు కూడా నాతో పాటు వర్షంలో తడుస్తారా అని చేతులు పట్టుకుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దాత్రిని అలానే చూస్తూ ఇక కంట్రోల్ చేసుకోలేక అతని దగ్గరికి లాక్కుని ఇష్టంగా పెదవులు అందుకుంటాడు రామ్. వర్షంలో ముద్దు కొత్తగా అనిపించి ఇష్టంగా రామ్ చుట్టూ చేతులు వేసి దగ్గరికి జరుగుతుంది దాత్రి. దాత్రి పెదవులు మార్చి మార్చి ముద్దు పెట్టుకుని దూరం జరుగుతూ ఆయాసపడుతున్న దాత్రిని చూసి నడుము చుట్టూ చేతులు బిగించి I love you అని మరోసారి పెదవులు అందుకుని మెల్లగా వదిలి, ఇంకా చాలే పద, ఇంకొంచెం సేపు నువ్వు ఇలానే వానలో తడుస్తూ ఉంటే ముద్దుతో ఆగేలా లేను నేను అని దాత్రిని టెంట్లోకి తీసుకుని వెళ్ళిపోతాడు. దాత్రి నవ్వుకుంటూ ఉండడం చూసి తన బ్యాగ్లో ఉన్న వేరే షర్ట్ చేతికిస్తూ, ఎందుకే అలా నవ్వుతున్నావు, నా బాధ నీకు అంత నవ్వొస్తుందా, పోనీలే అని వదిలేస్తున్నాను, లేకపోతేనా ఈరోజు అయిపోయేదానివి నా చేతిలో అని అంటాడు. రామ్ని అలానే చూసి చేతిలో ఉన్న షర్ట్ని చూస్తూ ఉండేసరికి, షర్ట్ ఇచ్చింది చూస్తూ ఉండటానికి కాదు వేసుకోమని, ఆ ఓనీ తీసేసి ఈ షర్ట్ వేసుకో అని అంటాడు. తీయ్యను అంది. ఏయ్ ఓని ఎందుకు తీయమంటున్నాను అంటే దాన్ని కాసేపు ఇలా టెంట్ మధ్యలో వేసామనుకో కొంచెం ఆరుతుంది, వర్షం కొంచెం స్లో అయిన తర్వాత అది మనం నెత్తి మీద వేసుకుని కారు దగ్గరికి వెళ్ళిపోవచ్చు, అందుకే తీయమంటున్నాను అంతే, ఇంకేమీ లేదు. నాకు సిగ్గుగా ఉంది, మీరు అటువైపుకి తిరగండి అంది. రామ్ అలానే చూస్తూ తన షర్ట్ బటన్స్ విప్పేస్తూ, నేనెందుకు తిరగాలి, నిన్నేమైనా కొరుకు తినేస్తాననుకుంటున్నావా, చాలా కంట్రోల్ చేసుకుని చెప్తున్నాను, ఇప్పుడు కానీ నువ్వు నా మాట వినకపోతే నువ్వు అనుకున్నదే జరుగుతుంది, అప్పుడు నీ ఒంటి మీద ఓనీనే కాదు ఏదీ ఉండదు అని అంటాడు.
దాత్రి నోటి మీద చెయ్యి వేసుకుని, హవ్వా ఏంటి మీరు కనీసం కళ్ళు అని అనేలోపు రామ్ ఒంటి నిండా షర్ట్ వేరవడంతో రామ్ బేర్ బాడీ చూసి గుటకలు మింగుతుంది. దాత్రిని చూస్తూనే దగ్గరికొచ్చి కళ్ళు మూసుకుని ఉన్న దాత్రిని చూసి, ఓయ్ దూత ఇటు చూడు అని అంటాడు. దాత్రి వెనక్కి తిరిగిపోయి అంటుంది. రామ్ నవ్వుకుని తన షర్ట్ని బాగా పిండి ఒక పక్కన వేసి దాత్రిని చూసేసరికి అలానే వెనక్కి తిరిగి టెన్షన్ పడుతూ ఉంటుంది. షర్ట్లెస్గా ఉన్న రామ్ దాత్రిని వెనక నుండి హత్తుకుని, నువ్వు తీస్తావా నన్ను తీయమంటావా, ఎక్కువసేపు ఇలానే ఉంటే హెల్త్ పాడవుతుంది, చెప్పింది చెయ్యి అని అంటాడు. రామ్ వైపు ఒక ఓరకంట చూసి వదిలితే తీస్తాను అని అంటుంది. ఆహా అవునా అని దాత్రికి దూరం జరిగి జరిగాను మార్చుకో అని అంటాడు. దాత్రి టెన్షన్ పడుతూనే భుజం దగ్గర పిన్ తీసి నెమ్మదిగా కిందికి జార్చి ఫాస్ట్గా షర్ట్ వేసుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ నడుం దగ్గరున్న ఓణిని పూర్తిగా తీసేస్తుంది. దాత్రిని అలానే చూసి, దెయ్యందానా ఎన్ని తెలివితేటలున్నాయో నీకు, నేనెక్కడ చూసేస్తానని భుజం దగ్గర పిన్ తీసేసి షర్ట్ వేసుకుని నడుం దగ్గర ఓణి తీస్తావా, నువ్వు పెద్ద రాక్షసివే అని దాత్రి చేతిలో ఓణి విసురుగా లాక్కుని గట్టిగా పిండి పక్కన వేస్తాడు. దాత్రిని కింద నుండి పై వరకు చూసి, లంగా మీద షర్ట్ షర్ట్ పర్లేదు బాగానే ఉన్నావులే, ఈసారి మన రూమ్లో కూడా ఇలానే ట్రై చేద్దాం అని అంటాడు. అమ్మో వద్దు వద్దు అని అంటున్న దాత్రిని దగ్గరకు లాక్కుని హెయిర్ బ్యాండ్ లాగేసి జుట్టు అల్లిక విప్పేసి కాసేపు ఇలానే ఉండు, తర్వాత పల్లెటూరు పిల్లలాగా నీ స్టైల్ జడ వేసుకోవచ్చు అని అంటాడు. సరే అని దిక్కులు చూస్తున్న దాత్రిని చూసి, ఏంటే నా వైపు చూడకుండా ఎటో చూస్తున్నావు అని అంటాడు. దాత్రి చిన్నగా నవ్వుకుని, మీ దగ్గర ఇంకో షర్ట్ ఉంటే వేసుకోండి అని అంటుంది. ఉంటే వేసుకుంటాగా, లేకుండా ఎక్కడ నుండి వేసుకోమంటావు? ఒకవేళ ఉన్నా కావాలని పక్కన పెట్టేసి తమరు ముందు ఎక్స్పోజింగ్ చేస్తూ తిరుగుతూ ఉంటాననుకున్నావా? నేనేం అలా అనుకోలేదు, బయట వర్షం వస్తుంది కదా చలి వేస్తుందని వేసుకోమన్నాను అంతే, ఎక్స్పోజింగ్ చేస్తున్నారని అనలేదు. చలి వేయకుండా చేయి మరి అన్నాడు. నా ఓణి ఆరిపోయిందేమో చూస్తానుండండి. ఎందుకు? అప్పుడు నువ్వు ఓణి వేసుకుని నా షర్ట్ నాకు ఇచ్చేస్తావా? కాదండి, నా ఓణి కప్పుకొని కూర్చోండి. ఇంకా వేరే ఆప్షన్ లేదా ఏంటి అన్నాడు. ఇంకేమున్నాయి అని ఆలోచిస్తున్న దాత్రి నెత్తి మీద మొట్టి, నువ్వు టైట్గా హగ్ చేసుకుంటే చలి అనేది వయదు కదే, వచ్చి హగ్ చేసుకో, అసలే నీ బావ ఎక్కువ చలిలో ఉండలేడు అని వణుకుతున్నట్టు నటిస్తాడు. అయ్యో బావ నిజమా? ఆ మాట ముందే చెప్పుంటే నేను వానలోకి వెళ్ళేదాన్ని కాదు, మిమ్మల్ని లాగేదాన్నే కాదు, చూడండి నా వల్ల మీకు చలి వేస్తుంది అంది. ఈ సోదంతా ఎందుకు చెప్పు, వచ్చి హగ్ చేసుకుంటే తగ్గుతుంది కదా, వస్తున్నావా లేదా అన్నాడు. దాత్రి ఇంకేం ఆలోచించకుండా రామ్ని హగ్ చేసుకుని వీపు చుట్టూ చేతులు బిగిస్తుంది. దాత్రి వెచ్చని కోగిల్లో సేద తిరుగుతూ మరింత టైట్గా హగ్ చేసుకుని కొంచెం డ్రైగా ఉన్న ప్లేసుల్లో కింద సెటిల్ అయి దాత్రిని అలానే ఒడిలో అడ్జస్ట్ చేసుకుని హగ్ చేసుకుని కూర్చుంటాడు.
వర్షం చాలా వరకు తగ్గడంతో గుండెల మీద బుజ్జిగా బొజ్జిని బొజ్జిని ఉన్న దాత్రిని చూసి చిన్నగా బుగ్గ మీద ముద్దు పెడతాడు. హేయ్ దెయ్యం, వర్షం తగ్గింది వెళ్దామా, లేదంటే ఇలానే ఉండిపోదామా అని అంటాడు. దాత్రి గట్టిగా పట్టేసుకుని నిద్రొస్తుంది బావా అని ముద్దుగా అంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత పడుకోవచ్చు పద, మళ్ళీ చీకటి పడితే నిజంగానే సింహాలు పులులు వస్తాయి అన్నాడు. రామ్ అలానే అలా అనగానే దెబ్బకి లేచి అమ్మో వద్దు వెళ్ళిపోదాం పదండి అని హడావిడి చేస్తుంది. దాత్రిని చూసి నవ్వుకుని లైట్గానే ఆరిన షర్ట్ని దులుపుకుని వేసుకుంటాడు. ఇంకా అలానే ఉన్న దాత్రిని చూసి హలో మేడం, షర్ట్ తీసి తమరి వస్త్రం ధరిస్తే మనం ఇంటికి స్టార్ట్ అవ్వచ్చు అని అంటాడు. ఓనీ తీసి షర్ట్ అయితే ఈజీగా వేసుకున్నా ఇప్పుడు అలా కుదరదు కదా, ఎలా అబ్బా అని ఆలోచిస్తూ నేను ఇలానే వచ్చేస్తాను బావా అని అంటుంది. ఇంతకు ముందు చేసిన మ్యాజిక్ ఇప్పుడు కుదరదని షర్ట్ మార్చుకోమన మార్చుకోను అంటున్నావు కదా, అలాంటిది ఏమీ కుదరదు, నోరు మూసుకుని మార్చుకో, లేదంటే ఇక్కడే నైట్ అయినా ఇలానే ఉండిపోదాం అన్నాడు. దాత్రి బిక్కమొహం వేసుకుని చూస్తూ తప్పదా అని అంటుంది. తప్పదు, తొందరగా వేసుకో, మళ్ళీ సింహాలు వచ్చేస్తాయి అని కంగారు పెట్టేస్తాడు. దాత్రి భయంగా చూస్తూ నిజంగా వచ్చేస్తాయా ఎలా బాబోయ్ అని అనుకుని అయితే మీరు బయటికి వెళ్ళండి అని అంటుంది. ఏయ్ మార్చుకో అని గట్టిగా అరిచేసరికి రామ్ వైపు అలానే చూసి షర్ట్ బటన్స్ ఒక్కోటి తీస్తూ ఉంటుంది. దాత్రి ముందు అలానే నించొనున్న రామ్ని చూసి సిగ్గుపడుతూ షర్ట్ మొత్తం తీసేసి పక్కన పెట్టి ఓని చేతులకు తీసుకునే లోపే రెండు చేతులు తన నడుముని బలంగా బంధించేసరికి ఉన్న చోటే నిలబడిపోతుంది. దాత్రి నడుముని మరింత టైట్గా పట్టేసుకుని నన్ను పూర్తిగా టార్చర్ చేయాలని ఫిక్స్ అయ్యావు కదే అని అంటాడు. దాత్రి కళ్ళు టపటపా కొట్టేస్తూ ఎవరు నేనా, ముందు మీరు చేతులు తీయండి, నేను ఓనీ వేసుకుంటాను అని వణుకుతున్న గొంతుతో అంటుంది. దాత్రిని దగ్గరికి లాక్కుని కొంచెం కిందికి బెండై నడుము మీద గట్టిగా ముద్దు పెట్టుకుని దూరం జరుగుతూ వేసుకో ఫాస్ట్గా అని అంటాడు. రామ్ గట్టిగా ముద్దు పెట్టినప్పుడే ఫ్రీజ్ అయిపోయిన దాత్రిని చూసి చిన్నగా నవ్వి కింద పెదవి మీద ముద్దు పెట్టుకుని హేయ్ నన్ను వేయమంటావా పోనీ అని నడుము దగ్గరికి ఇచ్చుతాడు. దాత్రి తేరుకుని వద్దు వద్దు నేనే వేసుకుంటాను అంటుంది. తొందరగా, లేదంటే మళ్ళీ నా మూడ్ చేంజ్ అయిపోతుంది అని అనడంతో ఫాస్ట్గా ఓనీ వేసుకుని రామ్ వెనకాలే బయటికి వస్తుంది. రామ్ టెంట్ మొత్తం ప్యాక్ చేసి దాత్రి చేయి పట్టుకుని మెల్లగా కార్ దగ్గరికి తీసుకుని వస్తాడు. ఇద్దరూ కారులో కూర్చున్న తర్వాత ప్రశాంత్ నుంచి కాల్ రావడంతో ఆన్సర్ చేసి హా చెప్పు ప్రశాంత్, ఎక్కడ ఉన్నారు అని అంటాడు. రామ్, బావా మేము మొత్తం చూడాలనుకున్న ప్లేసెస్ తిరిగేశాం, ఇంకా ఏం బ్యాలెన్స్ ఉన్నట్టు అనిపించడం లేదు, మీరు ఎక్కడ ఉన్నారు వచ్చేస్తారా అని అంటాడు ప్రశాంత్. హా స్టార్ట్ అయ్యాం, మధ్యలో ఏదైనా రెస్టారెంట్లో ఆగి తినేసి వచ్చేస్తాం. హా ఓకే బావా, నేను నందుని ఇంటి దగ్గర డ్రాప్ చేసైనా అన్నాడు. వద్దు ప్రశాంత్, మాతోనే వచ్చింది కదా, మళ్ళీ తను ఒక్కతే వెళ్ళడం ఎందుకు, మేము వచ్చేస్తున్నాం కదా, మీరు ఎక్కడున్నారో చెప్తే అక్కడ దగ్గరలో రెస్టారెంట్కి వెళ్దాం అందరం.
ఓకే బావా, లొకేషన్ షేర్ చేస్తాను అనడంతో రామ్ ఫోన్ కట్ చేసి దాత్రి వైపే చూస్తాడు. దాత్రి సీట్లో నిద్రపోతూ కనిపించి నవ్వి నుదుటి మీద ముద్దు పెట్టి దెయ్యం అని ముద్దుగా తిట్టి ప్రశాంత్ పంపిన లొకేషన్కి స్టార్ట్ అవుతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.